శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. కన్యారాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు గోచార స్థితులు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం సూక్ష్మంగా. గోచార స్థితిలో గ్రహస్థితి మిథునంలో గురుడు, కర్కాటకంలో శుక్రుడు, పద్నాలుగో తేదీన సింహంలోకి, కేతువు సింహంలోను, బుధుడు సింహంలోను, పదహారో తేదీన సింహంలోంచి కన్యలోకి రవి, కుజుడు పదమూడవ తేదీన కన్యలోకి కన్యలోంచి తులలోకి, కుంభంలో రాహు, మీనంలో శని. ఈ కన్యరాశి వారికి గోచార స్థితి ఏ విధంగా ఉందని పరిశీలించినట్లయితే కొంత ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మొదటి రెండు వారాలు కూడా విపరీతమైనటువంటి ధన వ్యయం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. స్థానచలనం ఉంటుంది, మిత్ర విరోధం ఉంటుంది, మిత్రులతో కొన్ని విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వాళ్ళతో కొన్ని పడని పరిస్థితులు, అవి చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి పరిస్థితిగా ఉంది. అలాగే శరీర ఉష్ణోగ్రత పెరిగేటువంటి అవకాశం ఉంది. చివరి రెండు మూడు మూడు నాలుగు వారాలు కూడా కొంత శారీరకమైనటువంటి శ్రమ, ఒత్తిడి కలిగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే మొదటి వారంలో భార్యా విరో విరోధం, కొంత భాగస్వామితోటి విభేదాలు వచ్చేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కొంత జాగ్రత్తగా మీ మాటని అదుపులో ఉంచుకుని ఎదరికి వెళ్ళడం వల్ల ఆ వివాదాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. చివరి వారంలో కొన్ని విషయాల్లో డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. ఆ ఖర్చు అయిన కారణంగా కొంత కంగారు అనేటువంటి మీలో ప్రేరణగా ఉంటుంది. దానివల్ల కొంత మానసికమైనటువంటి ఒత్తిడికి గురయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే చివరి వారంలో ధనాన్ని సంపాదించగలుగుతారు. మీరు అనుకున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వ్యాపారపరమైన విషయాల్లో కానీ, కాంట్రాక్టర్ విషయంలో కానీ మీకు రావాల్సినటువంటి ధనం వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే కొంత నష్టపోయి మాత్రమే డబ్బులు మీరు తిరిగి పొందగలుగుతారు తప్ప పూర్తిగా వస్తుందనేటువంటి నమ్మకం లేదు. కాబట్టి మరింత అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం ఈ కన్యారాశి వారు, అలాగే విద్యార్థుల విషయంలో ఆలోచించినట్లయితే విద్యార్థులకి ఒకటికి రెండు రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని సర్టిఫికెట్లు మీరు తయారు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కాబట్టి మరింత అనుకూలమైనటువంటి పరిస్థితి పొందడం కోసం సుబ్రహ్మణ్యేశ్వరి యొక్క ఆరాధన చేయడం వల్ల, పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల, పుట్టమన్ను బొట్టుగా ధరించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. అవయోగాన్ని నుంచి సుయోగానికి వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి.